Rarandoi Ammamma Intiki. ఈ సంవత్సరం ఉప్పు మిరపకాయలు వేయటానికి తొలి కోతకాయలు అన్నమాట. అంటే కొంచెం మందులు తక్కువే ఉంటాయి ఫస్ట్ కోతకి. అంటే అసలు మందులు వేయనివి అయితే కాదు, ఆర్గానిక్ అయితే కాదు. తొలి కోతకాయలు కోసారు. ఈ కారం లేవు, నేను కొరికి చూశాను, నవిలి కూడా చూశాను, మరి అస్సలు లేకుండా లేదు కారం. ఇది ఇక మిరపకాయ తుంచి కొరికి చూసా, అంత కారం లేకుండా లేదు. మీడియం కంటే కొంచెం తక్కువ, 40% ఉంది కారం. ఇయే ఉప్పు మిరపకాయలకి సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఉప్పు నీళ్ళు వేసి ఒక బకెట్లో ఒక చారెడు ఉప్పు వేసి బకెట్ నీళ్ళల్లో బాగా కడిగి తీసుకొచ్చాను. సంవత్సరం దాకా ఎట్టా సూపర్గా ఉంటాయో కాయలు చెబుతాను. నేను పోయిన సంవత్సరం పెట్టిన కాయలు కూడా మీకు చూపిస్తానండి. సేమ్ ఇయ్యే మిరపకాయలు ఈ పోయిన సంవత్సరం పెట్టినవి చూడండి. కలర్ కూడా మారకుండా అసలు బాగా ఎండాలన్నమాట. శుభ్రంగా ఎండిపోయిన తర్వాత మనం బయటే గాలిపోయిన డబ్బాలో పెట్టుకోవాలి, ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టిన తర్వాత కొంచెము వర్షాలు ఎక్కువ పడతాయి, ఏప్రిల్ కాదు సెప్టెంబరు అక్టోబరు ఆ నెలలు వచ్చినప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారకుండా ఉంటాయి. బయట మనం ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్తే అక్కడ వేస్తుంటారు, ఏదో ఉప్పు మిరపకాయని ఆస్తి నోట్లో పెట్టుకున్నాం అనుకో, కారం నషాళానికన్నా అంటిద్ది, ఉప్పు కసి, అసలు ఉప్పు నోట్లో పెట్టుకోలేము అట్టుంటుంది. మన దగ్గర మిరపకాయలు అట్టుండవు, మనం సొంతగా తయారు చేసుకునేవి. నేను చక్కటి మజ్జిగలో మేగడతో పాటు చేసిన మజ్జిగలో వేస్తా, అందుకని ఎంత టేస్ట్గా ఎట్టుంటాయి. మా ఇంట్లో మిరపకాయలు ఉప్పు మిరపకాయ తిన్న వాళ్ళు మర్చిపోలేరు, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి మరి పోయిన సంవత్సరం కాయలు కూడా ఇప్పటికి ఎంత ఫ్రెష్గా ఎట్టుండయ్యో. ఏదైనా మనం ఒక వస్తువు తయారు చేసుకునేటప్పుడు తినేవి కానీ ఏదైనా సరే దాన్ని మనం ప్రాణం పెట్టి చేసుకోవాలి. చేసుకుంటే మనసు అక్కడే పెట్టి జాగ్రత్తగా చేసుకుంటే ఏదైనా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు ఇట్లాంటి అద్భుతమైన ఉప్పు మిరపకాయలు వీటితోనే మీకు చేసి చూపిస్తా. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఎలాంటి మిరపకాయలతోటి ఇవి చేసింది కూడా. ఇప్పుడు ముందుగా మనము ఒక కొత్త పిన్ను తీసుకొని, పాతదొద్దు కొత్తది తీసుకొని ఎక్కడి నుంచి ఎట్ట బారికి చీరుకుందాం కాయలన్నీ. మీకు ఎక్కువ కారం ఉండయి అనుకో, కొంచెం ఇవి తీసి పడేస్తే అంత ఎక్కువ కారం ఉండవు. ఇవి అయితే కారం లేవు, నేను ఎలానే వేసేస్తా. ఇప్పుడు మనం ఒక దాంట్లోకి వేసుకోవాలి మొత్తం. ఇవి నాకు ఎక్కువ ఉండవు కాబట్టి నేను దీనిలోకి వేసుకుంటా. తీసుకొని ప్రతి కాయని అలాగే చీరుకొని వేసుకోవాలి. ఖచ్చితంగా ఇట్ట పెట్టుకొని చివరి దాకా ఎలా చీరుకోండి. చీరుకొని నేను చెప్పాను కదా, ఇదిగో లోపల ఈ గింజలు కనుక తీసేస్తే అంత కారం ఉండదు. ఇవి అయితే కరెక్ట్గానే ఉండయి. మీకు ఒకవేళ ఎక్కువ కారం ఉంది తినలేకపోతాం అనుకున్నారనుకో, ఎట్ట తీసేసుకొని ఎట్ట అనుకున్నారనుకో పోతాయి, ఇంకేసుకోండి. అమ్మో ఇంత పెద్ద పొడవుగా ఉండి చాలా ఆయిల్ కావాలి వేపుకోవటానికి అనుకోవద్దు. ఈ చక్కగా ఎండిన తర్వాత ఇట్లా కారం తక్కువని నేను తీసుకున్నా. ఎట్ట మధ్యలో తిరగదీసైనా కానీ వేపుకోవచ్చు. నేను ఈ మిరపకాయలు మొత్తము ఎట్ట చీరి మీకు దీనిలోకి ఎంత ఉప్పు, ఎంత జీలకర్ర, ఎన్ని మెంతులు వేయాలి అన్నీ చూపిస్తా. చూడండి, మేగడతో పాటు మజ్జిగ చేసుకొచ్చాను అన్నమాట. పెరుగు బాగా చిక్కగా ఉన్నాయి చూసారా. ఈ పక్కనంత వెన్నొచ్చి అట్ట వెన్నుంటేనే ఉప్పు మిరపకాయలు అదే ఊర మిరపకాయలు భలే టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎట్ట ఊరబెట్టాలో మీకు చూపిస్తా. మీకు చూపించాలని చేసేప్పుడే ఇలా మజ్జిగలో ఉప్పు, దీనిలో ఎంత ఉప్పేద్దాం. ఉప్పేసి బాగా గరిటతో కలుపుదాం. ఉప్పు అంతా కరిగిన దాకా ఇలా కలుపుదాం. చూసారా మజ్జిగ ఎంత చక్కగా ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఉప్పు అంతా కరిగిపోయినాక కొంచెం మజ్జిగ తీసుకొని టేస్ట్ చూడండి. అంటే కొంచెం ఉప్పు ఉప్పగా ఉండాలి మజ్జిగ, మరీ ఉప్పు కషంలాగా కాకుండా ఉప్పగా ఉండాలి. ఆ తర్వాత నేనైతే ఎప్పుడు వేయను ఇవి, అందరూ అడుగుతున్నారు అవి కూడా వేసి చూపించమ్మా అని. అందుకని మెంతి పొడుము ఒక్క స్పూను, ఇదేమన్నా జీలకర్ర పొడుము ఒక స్పూను ఉన్నర వేసి చక్కగా కలుపుదాము. ఇవి కూడా కలిసిందాక. ఇవి వేయించాల్సిన అవసరం లేదు, పచ్చియే. నేను పచ్చియే వేసాను. ఇంకా కొంతమంది పసుపు వేసుకుంటారు, నేనైతే పసుపు వేయను. పసుపు వేస్తే ఎండిపోయేసరికి ఈ కాయలు తెల్లగా ఆకర్షణీయంగా ఉండవు, అందుకని నేను పసుపు వేయలే. ఇలా ఉప్పు చూసుకున్న తర్వాత ఇంకా మొత్తం కాయలన్నీ మనం మధ్యలోకి చీరుకున్నాం కదా, ఇట్ట చీరుకున్నాం కదా, చీరుకున్న కాయలు మొత్తం మనం ఈ మజ్జిగలోకి డిప్ చేద్దాం. ఇలా మిరపకాయలు వేసి ఇది ఇలాగ అన్నాం అనుకో, ఇప్పుడు పైకి వస్తుంది చూసావా మజ్జిగ ఇట్ట వచ్చిందాకా. ఇప్పుడు ఈ మిరపకాయలు మునిగిందాక పోసుకుంటే సరిపోయిద్ది. ఇంక వీటి పని అయిపోయింది. వీటిని మూత పెట్టి పక్కన పెట్టేసి రోజు ఒక్కసారి పొద్దున్నే ఒకసారి సాయంత్రం ఒకసారి గరిటె బట్టి కింద పైకి పైన కిందకి అట్ట తిప్పేసుకున్నాం అనుకో, ఇంకా మూడో రోజున తీసేసి ఎండబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు మనం ఈ రోజుకు 3 రోజులు అయింది నానబెట్టి, వీటిని తీసి ఆ గిన్నెలో వేసి కాయలు మజ్జిగన్నీ ఆ చిల్లులు గిన్నెలో వేసిన తర్వాత అవన్నీ ఫిల్టర్ అయిపోయినాయి. ఆ మిరపకాయలు తీసి మనం ఇప్పుడు ఎండలో పెట్టి ఎండబెట్టుకోవాలి. చూడండి, 3 రోజులకి చక్కగా ఎండిపోయినాయి. కొన్ని మేము మధ్యలో ఊరికి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాము. అప్పుడు ఒక రోజు ఎండలో పెట్టల. ఎండలో పెడితే బాగా ఎండ తగిలినవి ఏమన్నా ఇలా తెల్లగా ఉండే, కొంచెం అక్కడక్కడ కొంచెం కలర్ మారినట్టుంది. ఎండలో పెడితే చాలా తెల్లగా వస్తాయి. మీరు ఎండలో పెట్టుకోండి. మేము ఎండలో పెట్టల రెండో రోజు, అందుకని కొంచెం అట్టున్నాయి. సూపర్గా ఉంటాయి అయితే మాత్రం టేస్ట్ అద్దరిపోయిద్ది. మీరు కూడా నేను చెప్పినట్టు చేసుకోండి. ఉప్పు మిరపకాయలు, ఊరమిరపకాయలు, ఉప్పు మిరపకాయలు, ChallaMirapakayalu, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు. ఏ పేరైనా ఏమైనా టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.